కూటమి పాలనలో ప్రగతి పథంలో గ్రామాలు. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ఎస్కోట గ్రామంలో వర్షం సైతం ఉత్సాహభరితంగా సాగిన సుపరిపాలనలో తొలిగడుగు ఇంటింటా ప్రచారం. రెండవ రోజు సుపరిపాలనలో తొలిగడుగు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. వివరాల్లోకి వెళ్తే, కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో గ్రామంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి అన్నారు. సుపరిపాలనలో తొలిగడుగు ఇంటింటి ప్రచారాన్ని ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ప్రారంభించారు. ఎస్కోట మండల కేంద్రంలో ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి గురువారం ఉదయం వర్షాన్ని సైతం లెక్క చేయకుండా విస్తృతంగా పర్యటించారు. ఇంటింటికి తిరుగుతూ ఏడాది పాలనలో ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రజలకు వివరించిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఏడాది పాలనపై రూపొందించిన కరపత్రాలను పంపిణీ చేశారు. పర్యటనలో భాగంగా వస్తున్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారికి మరియు కూటమి నేతలకు ప్రజలు ఆత్మీయ స్వాగతం పలుకుతున్నారు. ఆగస్టు పదిహేనవ తేదీ నుండి మహిళలకు ఉచిత బస్సు పథకం కూడా అమలులోకి వస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ చుక్కాకుల ముల్లనాయుడు, గవర కార్పొరేషన్ డైరెక్టర్ మల్లా రామకృష్ణ, ఎస్కోట మండల పార్టీ అధ్యక్షులు జిఎస్ నాయుడు, మాజీ జడ్పీటీసీ కరెడ్ల ఈశ్వరరావు, మాజీ ఎంపీపీ కొల్లి రమణమూర్తి, ప్రధాన కార్యదర్శి కొట్యాడ ఈశ్వరరావు, పోలిపల్లి నాయుడు, సీనియర్ నాయకులు పెదబాబు, మాజీ ఎంపీటీసీ కొట్యాడ రాముడు, మాజీ సర్పంచ్ తలారి ప్రసాద్, తెలుగు యువత శ్రీనాథ్ రాజేష్, చప్పా దేముడు, ఎర్నాయుడు, మండల కూటమి నాయకులు, స్థానిక పెద్దలు పాల్గొన్నారు.